హలో అండి, welcome back to my channel. ఈరోజు pasupu ganapathini అయితే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో మరి చూద్దామా. చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, కానీ ఇలా చేయండి. నేను చూపించే విధంగా, నేను పిండి కలిపే విధంగా మీరు ట్రై చేశారంటే వినాయకుడు ఎన్ని రోజులు ఉంచినా కూడా అస్సలు పాడవదు. ఇప్పుడు నార్మల్గా పిండితో చేసుకున్నామంటే ఒక్క రోజుకే వినాయకుడు ఉబ్బిన్లా అయిపోద్ది కదా మార్నింగ్కని. కానీ ఇలా చేసుకున్నారంటే అస్సలు అవ్వదు. మనం ఎలా చేసామో అలాగే ఉంటుంది 3 డేస్ ఉంచినా కూడా. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మైదా అయితే 2 కప్స్ అయితే తీసుకున్నా. వినాయకుని సైజ్ బట్టి నాకు ఎంత సైజ్ కావాలో అంత పిండిని అయితే తీసుకున్నా. 2 కప్స్ అయితే సరిపోతాయి మ్యాక్సిమం. అందులో 2 కప్స్ మైదా అయితే 1 కప్ అయితే పసుపు వేసుకోండి. ఆ పసుపులో అయితే ఆయిల్ అయినా నెయ్యి అయినా కలపండి. అస్సలు వినాయకుడు ఉబ్బదండి, చాలా నీట్గా ఉంటుంది 3 డేస్ ఉన్నా కూడా. ఆయిల్ అయినా నెయ్యి అయినా వేసుకుంటే, నెయ్యి వేసుకుంటే ఇంకా మంచిది కదా. మనం పూజలో వినాయకుడిని పెట్టుకుంటాం కాబట్టి ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మంచి వేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని అయితే చాలా సాఫ్ట్గా కలుపుకోండి. సాఫ్ట్గా కలిపామంటే వినాయకుడు చేసేటప్పుడు అస్సలు బ్రేక్స్ అనేది అవ్వదు. మనం నార్మల్గా కలిపిస్తామంటే వినాయకుడు బ్రేక్ బ్రేక్గా అయిపోతుంది, చాలా పగుల్లా వచ్చేస్తాయి కదా. ఇంకా అలా మొత్తం నీట్గా సాఫ్ట్గా కలుపుకున్నాక దానిపైన ఒక తడి క్లాత్ని అయితే వేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉండడానికి. అందులోనే నేను కొంచెం కుంకుమ కలిపింది కూడా పిండి కలుపుకున్నా, కొద్దిగా చేసుకున్నా. అలా అయితే ఇప్పుడు కలిపిన పిండి ముద్దనైతే కొంచెం తీసి రౌండ్గా చేసి ఒక చపాతీలా చేసుకోండి. నేనైతే ఒక బౌల్ని అయితే తీసుకొని దానిపైన చపాతీలా చేస్తా, వినాయకుడు కొంచెం హైట్లో రావడానికి. మీ దగ్గర ఇంకా పిండి కలుపుకుని అంత హైట్లో చేసుకోవాలంటే పిండి కొంచెం బాగా ఎక్కువ పడుతుంది కాబట్టి నేను అలా ఒక బౌల్ని అయితే పెట్టేసి చపాతీలా చేసేసి దానిపై బౌల్ పైన అయితే ఆ చపాతీని పెట్టేసా. నీట్గా బౌల్ అయితే కవర్ అయిపోతుంది. తర్వాత అయితే వినాయకుడు కూర్చున్నట్టయితే 2 కాళ్ళని అయితే పెట్టేసా. ఆ కాలు పైన అయితే కుంకుమ కలిపిన పిండి కూడా ఉంది కదా, దాన్ని చిన్న చపాతీలా చేసేసి ఆ కాలు పైన పెట్టేయండి. కొంచెం డిజైన్ కోసం అయితే ఫోర్క్ అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే జస్ట్ ఇలా లాగామంటే మంచి డిజైన్లా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, అది ఒక మంచి పంచిలా అయితే రెడీ అయింది వినాయకుడికి. చాలా క్యూట్గా ఉంది అలా పెట్టేసరికి. ఇప్పుడు ఆ కాళ్ళ పైన అయితే రౌండ్గా ఒకటి పెట్టేయండి. వినాయకుడు పొట్టలా బొజ్జగనిపోయి పొట్ట అయితే రెడీ అయిపోతుంది. దానిపైన ఇంకొక రౌండ్గా చేసి పెట్టామంటే వినాయకుడి చెస్ట్ అయితే రెడీ అయిపోతుంది. దానిపైన ఇంకో రౌండ్ పెట్టండి. వినాయకుడి ఫేస్ కొంచెం లైట్గా తొండం పెట్టేయండి. కొంచెం పిండి తీసుకొని నేను ఆ రెడ్ కుంకుమ కలిపింది అయితే ఉంది కదా, దాన్ని అయితే వినాయకుడికి ఒక దండలో అయితే లైట్గా చిన్నగా సన్నంగా పామేసి అలా మెడలో వేసేసా. వినాయకుడికి ఒక దండలో అయితే రెడీ అయింది. పైన అయితే కిరీటం పెట్టేశాను. 2 చెవుళ్ళు కొంచెం పిండి తీసేసి రౌండ్గా చేసి కొంచెం ప్రెస్ చేసుకున్నామంటే 2 చెవుళ్ళు అయితే పెట్టేసుకోవచ్చు. ఒకటి అబ్జర్వ్ చేశారా, వినాయకుడి కాళ్ళకి చేతులకైతే ఒక చిన్న సూత్తో అయితే జస్ట్ ఇలా లైట్గా గీతలు పెట్టేస్తే వేళ్ళు అయితే చాలా బాగా వస్తాయండి. అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పైన కిరీటం కూడా పెట్టేసా. చిన్నగా పిండిని పామేసి కాళ్ళకి చేతులకి అయితే పెట్టేసుకున్నా, డిజైన్గా బాగుంది కదా. చెవులకి జస్ట్ లైట్గా అలా గీస్తే సూత్తో అయిపోద్ది. టూత్ పిక్తో ఏదైనా మీరు యూజ్ చేసుకోవచ్చు, బాగానే వస్తుంది. ఇంకా కళ్ళు పెట్టేసా మిరియాలు అయితే కళ్ళు కోసం. కళ్ళు పైన కొంచెం చిన్నగా పిండిని పామేసి ఆ మిరియాల పైన పెట్టేస్తే కళ్ళు రెప్పల్లో అయితే బాగా రెడీ అవుతాయండి. ఎంత బాగా వచ్చాయి కదా. తర్వాత అయితే ఒక చిన్న ఎలకను కూడా చేసేసాను. ఎలక చూసారా ఎలా చేశాను.
చిన్న కాళ్ళు చెవులు అయితే పెట్టేసా, వెనుక ఒక తోకలా కూడా పెట్టేసా. ఎలకలా వచ్చింది, పర్లేదు. ఎవ్రీ ఇయర్ చేసే కన్నా ఈ ఇయర్ అయితే ఎలక కొంచెం పర్లేదు, బాగానే చేసా. ఫైనల్గా అయితే మా బొజ్జ గణపయ్య అయితే రెడీ అయిపోయారు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. ఇలా పిండితో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చాలా ఈజీగా చేసినలా అనిపించింది కానీ చాలా టైం అయితే పడుతుందండి. కాకపోతే ఓపిక ఉండాలి, ఇష్టంతో భక్తితో చేసామంటే ఎంత టైం అయినా స్పెండ్ చేస్తాం కదా. మీరు కూడా ఇంకా ఏ విగ్రహాలు పెట్టకుండా ఇలా పసుపు గణపతినైనా ఇంకా మట్టితోనైనా చేసుకోండి. కొంచెం టైం కేటాయించామంటే చాలా బాగా వచ్చేస్తాయండి. ఇంట్లోనే నీట్గా చేసుకోవచ్చు. ఎలా అనిపించింది వీడియో? నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో క్రాఫ్టింగ్ వీడియోస్ ఇంకా చాలా వస్తాయండి, చూసేయండి మరి.